ఈరోజు నేను చరిత్ర తెలియకపోతే చరిత్ర గుణపాఠం నేర్పుతుంది అనేటటువంటి అంశం మీద 2-3 టాక్స్ ఇవ్వాలని అనుకుంటున్నాను. ఎందుకంటే చరిత్ర అనేది మనకి చాలా అనాసక్తికరంగా చేశారు. కానీ వాస్తవంగా చరిత్ర అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నిన్న నేటిని శాసిస్తుంది, నేడు రేపటిని శాసిస్తుంది. అందుచేత నిన్న గురించి తెలియకపోతే నేటి గురించి తెలియదు, నేటి గురించి తెలియకపోతే రేపటి గురించి కూడా తెలియదు. అందుచేత ఖచ్చితంగా చరిత్ర మనం తెలుసుకోవాలి. దురదృష్టవశాత్తు మనకి చరిత్ర అంటే కేవలం రాజుల చరిత్ర చెప్పారు మనకి. రాజులు గుప్తులు, హూణులు, తర్వాత మహమ్మదీయులు, బ్రిటిష్ వాళ్ళు, క్రైస్తవులు ఇలా చెప్పుకొచ్చారు. కానీ దాన్ని మరొక రకంగా మనం చూడాలి. కారణం ఏంటంటే అశోకుని చరిత్ర, లేకపోతే తర్వాత కాలంలో గుప్తుల చరిత్ర, ఆ తర్వాత ఇంకా రాజపుత్రుల చరిత్ర, ఆ తర్వాత మహమ్మదీయుల చరిత్ర, ఆ తర్వాత క్రైస్తవుల చరిత్ర అని ఇట్లాగా డివైడ్ చేశారు. కానీ వాస్తవంగా అలా కాకుండా మరొక రకంగా చరిత్ర నిర్మించి ఉండుంటే విద్యార్థులకి చాలా ఆసక్తికరంగా ఉండుండేది. అంతేకాదు వాళ్ళ యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దే విధంగా చరిత్ర ఉండి ఉండేది. ఎలా అంటే, ఇప్పుడు నేను ఒక డాక్టర్గా నా శరీరం గురించి నేను తెలుసుకోవడం అనేది నాకు చాలా ఆసక్తికరంగా ఉంటుంది.
నా శరీరంలో జరిగేటటువంటి మార్పుల గురించి తెలుసుకోవడం, లేకపోతే నా శరీరంలో సంభవించేటటువంటి ప్రతి చర్య, వ్యాధి, ఆ వ్యాధులకు సంబంధించినటువంటి చికిత్స తెలుసుకోవడం అనేది ఆసక్తికరంగా ఉంటుంది. కాబట్టి అది ఎంత కష్టతరమైనా సరే చదవడానికి ఆసక్తి చూపిస్తాం. అలాగే మన చరిత్ర కనుక ఆసక్తికరంగా దాన్ని తయారు చేసి ఉంటే, అంటే రాజుల కేంద్రంగా కాకుండా ప్రజల కేంద్రంగా చరిత్ర కనుక నిర్మించి ఉండుంటే నిజంగా చాలా ఆసక్తికరంగా ఉండేది. ఆసక్తికరంగా ఎందుకు ఉంటుందంటే అది వాళ్ళకు ఉపయోగపడుతుంది కాబట్టి అది ఆసక్తికరంగా ఉంటుంది. చూడండి, సినిమాలు చూస్తారు. ఎందుకు సినిమాలు చూస్తారు? అవి ఆసక్తికరంగా తీస్తారు వాళ్ళు. పిల్లల్ని వీడియోలు చూడొద్దు అని చెప్తాం, కానీ వీడియోలు చూస్తూనే ఉంటారు. ఎందుకు? అవి ఆసక్తికరంగా ఉంటాయి కాబట్టి. సో అలాగా చరిత్రని మన అవసరాలకు తగినట్టుగా మనకి దూరదృష్టి కలిగేటట్టుగా, మనకి కార్యదీక్ష కలిగేటట్టుగా, మన భవిష్యత్తుని తీర్చిదిద్దేటట్టుగా చరిత్రను కనుక నిర్మించి ఉండుంటే అది చాలా ఉపయోగకరంగా ఉండుండేది. సో అందుచేత నేను చరిత్రని మరొక కోణంలో చూడాలని కోరుకుంటూ ఈ వీడియోలు చేస్తా ఉన్నాను. మానవులు జీవించే విధానంలో అనేకమైనటువంటి మార్పులు వచ్చాయి. ప్రాచీన మానవులు ఎలా జీవించారు, మధ్యయుగాల్లో మానవులు ఎలా జీవించారు, ఆధునిక యుగంలో మానవులు ఎలా జీవిస్తున్నారు, రాబోయే తరంలో ఎలా జీవించబోతున్నారు అనే దాన్ని మన చరిత్ర చూపించాలి. ఇందుట్లో అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. అంటే ప్రతి విషయంలోనూ చరిత్ర దాగి ఉంటుంది. ఆ చరిత్రని మనము తెలుసుకోవాలి. ఉదాహరణకి విద్య తీసుకుందాం. విద్యకు చరిత్ర ఉంది. ఆ విద్యకు చరిత్రని మన పాఠ్య గ్రంథాల్లో లేదు. ఎందుకంటే విద్య అనేది మానవులకి జంతు ప్రపంచానికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి వ్యత్యాసమే విద్య. విద్య లేనివాడు వింత పశువు అని వేమన గారు ఎప్పుడో చెప్పారు. అందుచేత విద్యకు సంబంధించిన చరిత్ర మనం ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. ఈ దేశంలో ఒకప్పుడు విద్యకి చాలా ప్రాముఖ్యత ఇచ్చినట్టుగా మన మన పురాతన చరిత్ర చెప్తుంది. అందుచేతనే వివిధ దేశాలకు చెందినటువంటి విద్యార్థులు భారతదేశానికి వచ్చి భారతదేశంలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాల్లో చదువుకున్నారు. అది మనకు తెలుసు కదా. Takshashila university, Nalanda university, Nagarjuna university, ఇలాగ కొన్ని కొన్ని యూనివర్సిటీల పేర్లు మనకి ఇవాళ తెలుస్తున్నాయి. ఆ విశ్వవిద్యాలయాలకి ఇప్పుడు అమెరికాకి వెళ్ళి చదువుకుంటున్నారు కదా పిల్లలు, ఇంగ్లాండ్కి వెళ్ళి చదువుకుంటున్నారు కదా, అలాగా భారతదేశానికి వచ్చి చదువుకునేవాళ్ళు. అది ఎప్పుడు జరిగింది అని అంటే ఈ దేశంలో బౌద్ధ మతస్థులు పాలించినటువంటి కాలంలో ఈ దేశంలో విద్యకు చాలా ప్రాముఖ్యతనిచ్చారు. ఆ ప్రాముఖ్యత కారణంగానే ప్రపంచ దేశాలు ఈ దేశానికి యాత్రికులు కూడా వచ్చారు. యాత్రికులు కూడా వచ్చి ఈ దేశంలో అన్ని పరిశోధన చేసి గ్రంథాలు రాయడం జరిగింది. ఫాహియాను, హ్యూయన్ సాంగు ఇట్లాంటి వాళ్ళు చాలా సంవత్సరాలు భారతదేశంలో ఉండి వాళ్ళు ఇక్కడ ఉండేటటువంటి పరిస్థితుల గురించి మనకి కూలంకషంగా తెలియజేశారు. ఎందుకంటే వాళ్ళకి బయాస్డ్గా ఉండాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి వాళ్ళు రాసినటువంటి గ్రంథాలు చాలా వరకు ప్రామాణికంగా, విదేశీ యాత్రికులు రాసినటువంటి గ్రంథాలు చాలా ప్రామాణికంగా తీసుకుంటారు చరిత్రకారులు. ఎందుకంటే ఇక్కడ ఈ సమాజం అనేక రకాలుగా విభజింపబడి ఉంది. ఎలా అంటే సామాజికంగా భాషలు తీసుకోండి, ఎన్నో రకాలైనటువంటి భాషలు ఉంది. దక్షిణ భారతదేశంలో తమిళ భాష మాట్లాడతారు, కన్నడ మాట్లాడతారు, తెలుగు మాట్లాడతారు, మరాఠీ మాట్లాడతారు, ఇట్లాగా అనేకమైనటువంటి భాషలు ఉన్నాయి. ఇది కాక దేశం అంతా ఉన్నటువంటి కులాలు, ఈ కులాలుగా ఉండుంటే సరే సమస్య కాదు, కానీ వీళ్ళకి విద్య నిరాకరించబడింది. ప్రధానంగా ఏంటంటే విద్య నిరాకరించడం అనేది ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి సామాజిక వ్యవస్థగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కారణం ఏంటంటే విద్య లేని వారు వింత పశువు అనే మాట చెప్పుకున్నాం కదా. మనం అమెరికాలో ఉండేటటువంటి బానిస వ్యవస్థ గురించి మనం చాలాసార్లు చెప్పుకుంటూనే ఉంటాం. అమెరికాలో నల్లజాతి బానిసల గురించి చెప్పుకుంటూ ఉంటాం. చాలా వాళ్ళు అనుభవించినటువంటి బాధలు ప్రపంచానికి తెలియజెప్పింది బీచర్ హీలెట్ స్టవ్ అనే ఆవిడ అంకుల్ టామ్స్ క్యాబిన్ అనేటటువంటి పుస్తకం రాయడం ద్వారా తెల్లావిడ రాసింది. తెల్లావిడ నల్ల జాతీయుల గురించి, వాళ్ళు పడుతున్నటువంటి బాధల గురించి ప్రపంచానికి తెలియచెప్పింది. దానివల్లనే తెలిసింది ప్రపంచానికి. అది ఎంత ప్రాచుర్యం చెందిందంటే, ఓ ఇద్దరు ముగ్గురు కలుసుకుని మాట్లాడుకుంటున్నప్పుడు అన్నట్టు నువ్వు అంకుల్ టామ్స్ క్యాబిన్ చదివావా అని అనుకునేవారంట. అంత ప్రాచుర్యం చెందింది ఆ గ్రంథం. సో అయితే అక్కడ నల్లజాతి వాళ్ళు పడుతున్నటువంటి బాధలు, వాళ్ళ మీద పెట్టేటటువంటి హింసలు ఇవన్నీ తెలిసాయి. కానీ ఇంకొక కోణం కూడా ఉంది. భారతదేశంలో లేనటువంటి ఇంకొక సమస్య లేక ఒక అభివృద్ధికరమైనటువంటి అంశం ఏంటంటే, నల్లజాతి వాళ్ళకి విద్య నిరాకరించబడలేదు. నల్లజాతి వాళ్ళకి పాఠశాలలు ఏర్పాటు చేశారు. అమెరికాలో నల్లజాతి వాళ్ళకి మతం నిరాకరించబడలేదు. వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి చర్చెస్ ఉండేవి. ఆ చర్చిల్లో వాళ్ళు బైబిల్ చదువుకునేవాళ్ళు. భారతదేశంలో ఏమైంది? భారతదేశంలో విద్య నిరాకరించబడింది. విద్య నిరాకరించడమే కాదు, విద్యావంతులు కావాలనేటటువంటి ఆలోచనను కూడా చంపేశారు. చంపేసి చదువుకుంటాను అన్నటువంటి వాళ్ళకి మరణశిక్షలు విధించారు. అంత దుర్మార్గమైనటువంటి చరిత్ర ఈ దేశంలో ఉంది. శంభుకుడు చేసినటువంటి నేరం ఏంటండి? శంభుకుడు ఏం చేస్తే అతను చంపారు? అతను ఎవరన్నా తిట్టాడా? ఎవరినన్నా కొట్టాడా? లేకపోతే ఎవరి మీద దౌర్జన్యం చేశాడా? ఏమి లేదే. అతను కేవలము తపస్సు చేసుకుంటున్నాడు. ఆయన తపస్సు చేసుకోవడానికిను ఒక బ్రాహ్మణ పుత్రుడు చనిపోవడానికి సంబంధం ఏంటి? వీళ్ళు పోయి ఏం చెప్పారు? ఒక బ్రాహ్మణ పిల్లవాడు చనిపోతే ఈ దేశంలో ధర్మం నశించిపోయింది, అందుకని నా పిల్లవాడు చనిపోయాడు అని శ్రీరాముడికి చెప్పుకుంటే, శ్రీరాముడు ఎంక్వైరీ చేస్తే ఒక శూద్రుడు తపస్సు చేస్తున్నాడు, ఆ కారణంగానే బ్రాహ్మణ బాలుడు చనిపోయాడని నిర్ణయించుకుని కనీసం అతని మీద ఏ విధమైనటువంటి ఎంక్వైరీ కూడా జరపకుండా శంభూకుడిని చంపేశారు. ఇది శంభూకుడి చరిత్రే, కానీ అలాంటివి ఎన్నో జరిగాయి. సో అమెరికాలో ఉన్నటువంటి బానిసత్వానికి, భారతదేశంలో ఉన్న బానిసత్వానికి ప్రధానమైనటువంటి భేదాలు ఏంటంటే అక్కడ విద్య నిరాకరించబడలేదు, అక్కడ మతం నిరాకరించబడలేదు. ఇక్కడ ఏం చేశారు? దేవాలయ ప్రవేశము నిషేధించారు. దేవాలయ ప్రవేశం నిషేధించారు. పోనీ వాళ్ళకి ఒక ప్రత్యేకమైన దేవాలయాలను కట్టారా? కట్టలేదు. సో వాళ్ళకి దేవాలయాలు కట్టలేదు, వాళ్ళకేమో చదువు నిరాకరించారు. ఈ రెండు కూడా చాలా తీవ్రమైనటువంటి విచక్షణకు సంబంధించినటువంటి వ్యవహారాలు. కానీ మన చరిత్రలో వాటిని ప్రధానమైనటువంటి అంశాలుగా పేర్కొనబడలేదు. అంటే సోషల్ జాగ్రఫీ, సోషల్ history లేకుండా రాజుల కేంద్రంగా మనకు చరిత్ర నిర్మించడానికి ప్రయత్నం చేశారు మన చరిత్రకారులు. మహమ్మదీయులందరూ ఒకే దేశానికి చెందినటువంటి వాళ్ళు కాదు, ఒకే భాష మాట్లాడేవాళ్ళు వాళ్ళు కూడా కాదు. అయినా కూడా వాళ్ళందరినీ కలిపి మూకుమ్మడిగా మహమ్మదీయుల పాలన అనేటటువంటి పేరు పెట్టారు మన చరిత్రకారులు. మరి అలాగ పెట్టినప్పుడు బ్రిటిష్ వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు అనే బదులుగా వీళ్ళంతా క్రైస్తవులు కదా, క్రైస్తవ పాలన అనే పేరు పెట్టచ్చు కదా. అలా పెట్టలేదు. వాస్తవంగా మహమ్మదీయులు వాళ్ళందరూ ఒక ప్రాంతానికి చెందినటువంటి వాళ్ళు కాదు, ఒక భాష కలిగినటువంటి వాళ్ళు కాదు, ఒకే ఆచారం కలిగినటువంటి వాళ్ళు కూడా కాదు. వాళ్ళలో ఆఫ్ఘన్స్ ఉన్నారు, వాళ్ళలో పర్షియన్స్ ఉన్నారు, వాళ్ళలో అరబిక్స్ ఉన్నారు, వాళ్ళలో టర్కిష్ పీపుల్ ఉన్నారు. అలాగే వాళ్ళకి వాళ్ళ వాళ్ళ భాషలు కూడా ఉన్నాయి. కానీ వాళ్ళందరినీ మూకుమ్మడిగా మన చరిత్రకారులు ఏమని రాశారంటే మహమ్మదీయుల పాలన అన్నారు. అందుచేత నేనేమంటున్నానంటే ఇది బ్రిటిష్ పాలన అనడం కన్నా క్రైస్తవుల పాలన అనడం కరెక్ట్. లేదంటే మహమ్మదీయుల పాలన అనే పదం తీసేయాలి. అక్కడ మహమ్మదీయుల పాలన అని ఉన్నప్పుడు ఇక్కడ క్రైస్తవుల పాలన అని ఉండాలి. ఇది నా పర్సెప్షన్. సో ఈ క్రైస్తవుల పాలనలో విద్యా సంస్కరణలు చాలా గొప్పగా జరిగాయి. ఏమిటా గొప్ప సంస్కరణలు అంటే, బాబింగ్టన్ లార్డ్ మెకాలే అనేటటువంటి ఒక మహామేధావి అక్కడ ఇంగ్లాండ్ దేశంలో ఉండేటటువంటి లా సెక్రటరీ, అంటే లా మినిస్టర్, ఆయన్ని పిలిపించి ఈ దేశంలో ఉండేటటువంటి విద్యా విధానం ఎలాగుంది పరిశోధన చేయమని వారిని కోరినప్పుడు లార్డ్ మెకాలే ఈ దేశమంతా పర్యటించి ఆయన ఏం చెప్పాడు అనంటే, ఈ దేశంలో విద్య అనేది కేవలము కుటుంబంలో వారసత్వంగా వచ్చే విద్య తప్పితే ఒక పాఠశాలలో విద్య లేదు. పాఠశాలలో ఉన్న విద్య ఏంటంటే అది వేద విద్య, అది బ్రాహ్మణులకు క్షత్రియులకు మాత్రమే పరిమితము, వైశ్యులకి శూద్రులకి వీళ్ళందరికీ విద్య లేదు. వాళ్ళకు వస్తున్నది ఏంటంటే వంశపారంపర్యంగా తల్లిదండ్రులు ఏమి వృత్తి చేస్తే అదే వృత్తిని పిల్లలు కొనసాగిస్తున్నారు తప్ప వాళ్ళకంటూ పాఠ్యగ్రంథాలు లేవు, వాళ్ళకి పాఠశాలలు లేవు. కాబట్టి మనం వాళ్ళకి పాఠ్యగ్రంథాలు తయారు చేయాలి, పాఠశాలలు నిర్మించాలి అనేటటువంటి నివేదికని సమర్పించారు. అదేవిధంగా ఇంకొక అంశం కూడా చెప్పారు. ఇక్కడ న్యాయశాస్త్రం కూడా ఒకే తీరుగా లేదు, అందరికీ ఒకే రకమైన న్యాయం లేదు. ఇక్కడ బ్రాహ్మణులకి ఒకే నేరానికి బ్రాహ్మణులైతే ఒక విధానమైనటువంటి తీర్పు ఉంది, క్షత్రియులైతే మరొక రకమైన విధానమైనటువంటి తీర్పు ఉంది, శూద్రులైతే వాళ్ళకి ఇంకొక రకమైనటువంటి శిక్షలు ఉన్నాయి, అస్పృశ్యులైతే వాళ్ళకి ఇంకో రకమైనటువంటి శిక్షలు ఉన్నాయి. అందుచేత ఇది పూర్తిగా అది న్యాయబద్ధమైంది కానే కాదు అని చెప్పి ఆయన ఇండియన్ పీనల్ కోడ్ని తయారు చేశారు. ఆ ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారం ఏంటంటే మానవులందరూ న్యాయం ముందు సమానులు అని మొట్టమొదటగా ఈ క్రైస్తవుల పాలనలోనే వచ్చింది. చట్టం ముందు అందరూ సమానులు. ఈ అంశాన్ని మన చరిత్రకారులు నొక్కి చెప్పలేదు. ఎక్కడో అంటే ఒక 100 పేజీలు రాస్తే అందులో ఒక పావు పేజీలోనే ఉంటుంది ఈ ఇన్ఫర్మేషన్. ఇది ఎంత చారిత్రకమైనటువంటి ఎంత ముఖ్యమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. విద్య, న్యాయము, ఈ రెండింటికి సంబంధించినటువంటి అంశాలు వచ్చేటప్పటికి మన చరిత్రకారులు దాటేశారు తప్ప నిజాలని చెప్పలేదు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి వ్యవస్థ కొనసాగింది. సో క్రైస్తవుల పాలనలోనే ఈ యొక్క న్యాయము, విద్య, అందరికీ విద్య, కులముతో మతముతో భాషతో సంబంధం లేకుండా అందరికీ విద్యని కల్పించినటువంటి మహానుభావులు క్రైస్తవ మతస్థులే.
తర్వాత రాజులు పాలించేటటువంటి ప్రాంతాల్లో, భారతీయ రాజులు పాలించేటటువంటి ప్రాంతాల్లో ముఖ్యంగా మహారాష్ట్ర ప్రాంతంలో పేష్వాల పాలన కొనసాగింది. ఈ పేష్వాల పాలనలో అత్యంత దుర్మార్గమైనటువంటి సామాజిక అణిచివేత జరిగింది. శూద్రులు, అస్పృశ్యుల పట్ల అత్యంత దుర్మార్గమైనటువంటి అణిచివేత జరిగింది. మరి మొట్టమొదటగా విద్యను, క్రైస్తవులు ప్రవేశపెట్టినటువంటి విద్యను అభ్యసించి ఈ దేశంలో విద్యను మనం ప్రోత్సహించాలి, విద్యావంతులను చేయాలి, ప్రజలు విద్యావంతులైతే తప్ప ప్రజలు బాగుపడే అవకాశాలు లేవు అని గ్రహించినటువంటి వ్యక్తి జ్యోతిరావు ఫూలే. జ్యోతిరావు ఫూలే ఎక్కడ చదువుకున్నాడు? జ్యోతిరావు ఫూలే కూడా క్రైస్తవ పాఠశాలలో చదువుకున్నాడు. క్రైస్తవ పాఠశాలలో చదువుకున్న తర్వాత ఆయనకి జ్ఞానోదయం అయింది. ఈ మన వెనుకబాటుతనానికి, ఈ కులతత్వానికి, ఈ అణిచివేతకి అన్నింటికీ కారణము విద్య లేకపోవడమే. మనకి విద్య అనేది అత్యంత అవసరము అని చెప్పేసి ఆయన పాఠశాలను ఏర్పాటు చేశాడు. పాఠశాలను ఏర్పాటు చేసి అందుట్లో శూద్రులకి, అస్పృశ్యులకి, మహిళలకి ఆయన విద్యా సౌకర్యాలు కల్పించాడు. అది మన చరిత్ర పాఠాల్లో ఉందా? మనం చదువుకునే చరిత్ర పాఠాల్లో ఉందా? లేదు కదా. జ్యోతిరావు ఫూలే ఎంత కృషి చేశాడు. ఆయన భార్య సావిత్రిబాయి ఫూలే, ఆమె భర్త బాటలో మహిళలకు విద్య అనేది చాలా అవసరము అని చెప్పేసి మహిళల కోసం ఆమె పాఠశాలను ఏర్పాటు చేసి ఎన్నో రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొంటూ, ఎన్ని సమస్యలైనా సరే ఎదుర్కొంటాము కానీ విద్యను ప్రోత్సహిస్తాము అనేటటువంటి తీరులో వాళ్ళు విద్యను మరి ప్రమోట్ చేశారు. ఆ రోజుల్లో శూద్రులకి, అస్పృశ్యులకి విద్యను కల్పించడం అనేది అత్యంత విప్లవాత్మకమైన సామాజిక చర్యగా మనం గుర్తించాలి. కానీ మన పాఠ్య గ్రంథాలు, మన చరిత్రకారులు దాన్ని గుర్తించలేదు. అందుచేతనే మనం విద్యలో అంత ఘోరంగా వెనకబడ్డాము, మన సామాజిక పరిస్థితుల్లో అంత ఘోరంగా వెనకబడ్డాము.
సో ఈ విధమైనటువంటి ఈ వ్యత్యాసాలు, విభేదాలు, అణిచివేతలు ఈ కారణంగానే దేశం వెనకబడిపోయింది. ప్రపంచంలో మరి సాంస్కృతిక పునరుజ్జీవనం జరుగుతున్నప్పుడు ఎంత ఘోరమైనటువంటి నిందలు, అబద్ధాలు ప్రచారం చేశారని అంటే, మహిళలు చదువుకుంటే భర్త త్వరగా చనిపోతాడని, మహిళలు చదువుకుంటే ఆ ఇంటికి అశుభం కలుగుతుందని, మహిళలు పాఠశాలలకు వెళ్తూ ఉంటే రాళ్ళేసి కొట్టి వాళ్ళ ఒంటి మీద, సావిత్రిబాయి ఫూలే ఒంటి మీద పేడ పూశారు. పేడ విసిరితే కూడా ఆమె స్కూల్కి వెళ్ళడం ఆపలేదు. మళ్ళీ ఆ దుస్తుల్ని శుభ్రం చేసుకొని మళ్ళీ పాఠశాలకి వెళ్ళి ఆ విద్యని కొనసాగించినటువంటి అంత పట్టుదలగా ఆమె మహిళలకు విద్యని అందజేసింది. ఇక మన వాళ్ళు విదేశీ పాలన అనేటటువంటి పేరుతో, లేకపోతే విదేశీయులు మనల్ని దోచుకోవడానికి వచ్చారు అనేటటువంటి దీని కింద వాళ్ళు ఏమి చేసినా సరే అది తప్పు అనేటటువంటి ప్రచారం బాగా చేశారు. ఏది చేసినా తప్పు ఎలాగవుతుంది? విద్య చెప్తే తప్పు ఎలాగవుతుంది? విద్య నేర్పిస్తే తప్పు కాదు కదా. సో వీళ్ళు పాఠశాలలో వెళితే వస్తే అందరూ అక్కడ చదువుతారు, మా పిల్లలు వేరే వాళ్ళ పిల్లలతో కలిసి వెళతారు అనేటటువంటి కలుసుకుంటారని చాలా చోట్ల పాఠశాలలు ఏర్పాటు చేయడానికి కూడా నిరాకరించారు. అంత దుర్మార్గమైనటువంటి వ్యవస్థ కొనసాగింది. సరే, అది ఒకవైపు అనుకుంటే, ఇంకా ఇంగ్లీష్ విద్యను ఏమన్నారు అంటే ఇది బానిస విద్యా విధానం అని అన్నారు. బానిస విద్యా విధానాన్ని తీసుకొచ్చి ప్రవేశపెట్టారు అని చెప్పారు. స్వతంత్ర పోరాట నాయకులు అందరూ కూడా ఇంగ్లీషు భాష చదువుకున్నటువంటి వాళ్ళే, ఇంగ్లాండ్ దేశంలో బారెట్లాలు చదువుకున్నటువంటి వాళ్ళే. వీళ్ళ కనుక ఇంగ్లీష్ భాష నేర్చుకోకుండా ఉండుంటే, బారెట్లాలు చదవకుండా ఉండుంటే, బ్రిటిష్ వాళ్ళ న్యాయశాస్త్రం గురించి తెలుసుకోకుండా ఉన్నట్లయితే మన దేశంలో స్వతంత్ర పోరాటం ఎలా ఉండుండేది? నెహ్రూ, గాంధీ, పటేలు, సుభాష్ చంద్రబోసు, డాక్టర్ అంబేద్కరు వీళ్ళందరూ ఎక్కడ చదువుకున్నారు? విదేశాల్లో చదువుకున్నారు కదా, ముఖ్యంగా ఇంగ్లాండ్లో చదువుకున్నారు కదా.
మరి వాళ్ళు పెట్టినటువంటి విద్యా విధానం ఏమన్నారు? విదేశీ విద్యా విధానం, బానిస విద్యా విధానం అన్నారు. కానీ ఇవాళ మన దేశీయులు అమెరికా వెళ్ళి పెద్ద పెద్ద ఉద్యోగాలలో ఉన్నారు అని అంటే అది ఇంగ్లీష్ భాష వల్లనే కదా అది సాధ్యమైంది. ఇంగ్లీష్లోనే కదా నేను చదువుకున్నాను, డాక్టర్ అయ్యాను. ఏ డాక్టర్ అయినా ఇంగ్లీష్లోనే కదా చదువుకుంటున్నాడు, ఏ ప్లీడర్ అయినా కూడా ఇంగ్లీష్లోనే కదా చదువుకుంటున్నాడు, ఏ జడ్జి అయినా కూడా ఇంగ్లీష్లోనే కదా చదువుకుంటున్నాడు. అలాంటప్పుడు అది బానిస విద్యా విధానం ఏ విధంగా అయ్యింది? చరిత్రకారులు ఆలోచించాలి కదా. చరిత్రకారులు దాని గురించి ఆలోచించకుండా ఇది బానిస విద్యా విధానం, డివైడ్ అండ్ రూల్ అనే పాలసీని ప్రవేశపెట్టారు బ్రిటిష్ వాళ్ళు అని చెప్పి ప్రచారం చేశారు. డివైడ్ అండ్ రూల్ అనేది చెప్తున్నారు కానీ, చెప్పారు కానీ బ్రిటిష్ వాళ్ళు అదే క్రైస్తవులు ఈ దేశానికి సైన్యాలతో రాలేదు. మహమ్మదీయులు వచ్చినట్టుగా క్రైస్తవులు సైన్యాన్ని అంటపెట్టుకుని రాలేదు. వ్యాపారాలు చేసుకోవడానికి వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ ఉండేటటువంటి లొసుగులన్నీ చూసి, ఇక్కడ ఉండేటటువంటి కుల వ్యవస్థను చూసి, ఇక్కడ ఉండే అస్పృశ్యతను చూసి ఈ అవకాశాన్ని వాళ్ళు వాడుకున్నారు. ఇక్కడ చాలామందికి సమాజంలో తగినటువంటి గుర్తింపు లేకపోవడం, అణిచివేతకు గురి చేయడం, అస్పృశ్యతకు గురి చేయడం అనేటటువంటి అంశాన్ని వాళ్ళు గమనించే వాళ్ళు ఏం చేశారంటే, ఈ ఎవరైతే అస్పృశ్యులని పేరు పెట్టారో, ఎవరికైతే శూద్రులని పేరు పెట్టి వాళ్ళకి విద్య లేకుండా చేశారో వాళ్ళని దగ్గరికి చేర్చుకున్నారు. దానికి కారకులు బ్రిటిష్ వాళ్ళు ఎలాగవుతారు, లేక క్రైస్తవులు ఎలాగవుతారు? కాదు కదా. వీళ్ళు అలాంటి విచక్షణ లేకపోతే అలాంటి దౌర్జన్యాలు, అలాంటి అన్యాయమైనటువంటి సామాజిక వ్యవస్థ ఉన్నప్పుడు ఇంతకన్నా మెరుగైనటువంటి సామాజిక వ్యవస్థ ఎక్కడుందని వెతుక్కుంటారు కదా. ఆ వెతుకులాటని వాళ్ళకి అవకాశంగా చిక్కింది, ఆ అవకాశాన్ని వాళ్ళు వాడుకున్నారు. ఈ మాట చెప్పరు. ఈ మాట చెప్పకుండా డివైడ్ అండ్ రూల్, డివిజను ఎక్కడుంది? కులాలు, బ్రిటిష్ వాళ్ళ కులాలు ఉన్నాయా? క్రైస్తవ మతంలో కులాలు ఉన్నాయా? సో ఈ కులాలు ఎక్కడవి? ఈ దేశంలోనే ఉన్నాయి, ఈ వ్యవస్థలోనే ఉన్నాయి, ఈ మతంలోనే ఉన్నాయి. వీటిని ఇతర దేశస్తులు అవకాశంగా తీసుకుని వాళ్ళు ఈ దేశాన్ని దోచుకోవడానికి అవకాశం కల్పించినటువంటిది కుల వ్యవస్థ. ఈ కుల వ్యవస్థ చేసినటువంటి దుర్మార్గమైనటువంటి అంశాన్ని తొక్కిపెట్టేసి అసలు దాన్ని బయటికి రానివ్వకుండా చేసేసి వేరే వేరే విధంగా చరిత్రను నిర్మించడానికి కృషి చేశారు.
అందుచేతనే చరిత్ర పట్ల ప్రజలకి ఆసక్తి లేదు. ఎందుకంటే ఇది మనకు సంబంధించింది కాదు, మన గురించి ఇక్కడ ఏమీ లేదు, అలాంటప్పుడు ఆ చరిత్రను చదువుకొని మనకు ప్రయోజనం ఏంటి అనేటటువంటి ఆలోచన కలిగి ఆ చరిత్ర నిస్సారంగా తయారైంది. చరిత్ర అంటే ఎవరు కూడా ఆసక్తి చూపనటువంటి ఒక సబ్జెక్టుగా తయారైంది. ఇది మొదటి భాగం. నేను ఇంకా ఈ అంశం మీద, అంటే చరిత్ర తెలియకపోతే చరిత్ర గుణపాఠం నేర్పిస్తుంది అనేటటువంటి అంశాన్ని ఇంకా కొన్ని భాగాలు చేస్తాను. ధన్యవాదాలు.